Hello, welcome back to my YouTube channel. ఈరోజు అయితే ఆషాఢంలో లాస్ట్ రోజు కదా. ఆషాఢ మాసంలో గోరింటాకుని మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ పెట్టుకోవాలని చెప్తారు కదా. ఇప్పటికే నేనైతే నాలుగు సార్లు పెట్టుకున్నాను. మరి ఐదోసారి పెట్టుకోవాలి కదా. అందుకే ఈరోజు వెళ్ళి గోరింటాకుని తెచ్చి పెట్టుకున్నాను. అది పెట్టుకునేటప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఆషాఢ మాసంలోనే గోరింటాకుని ఎందుకు పెట్టుకుంటారా అని నాకు డౌట్ వచ్చింది. అందుకని దాని గురించి తెలుసుకొని ఒక వీడియోని అయితే తయారు చేశాను. అసలు గోరింటాకుని ఆషాఢంలోనే ఎందుకు పెట్టుకుంటారు, దాని వెనకాల ఉన్న కథ ఏంటి అని తెలుసుకున్నాను. ఆ విషయం మీరు తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా ఈ వీడియో ఫుల్గా చూసేయండి. దీనిని అసలు గౌరీ ఇంటి ఆకు అంటారు. వాడుక భాషలో కాస్త గోరింటాకు అయిపోయింది. ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువగా పడుతుంటాయి. దీంతో సూక్ష్మజీవులు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే మహిళలు ఎక్కువగా నీటిలో పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళ చేతులు, కాళ్ళు ఎప్పుడూ తడిగానే ఉంటాయి. దీనివల్ల వాళ్ళు తొందరగా వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి గోరింటాకు పెట్టుకుంటే ఆ అనారోగ్యం బారిన పడకుండా ఉండొచ్చని ఆయుర్వేదం చెబుతుంది. స్త్రీల అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగి ఆరోగ్యంగా ఉంటారు. గోరింటాకు పుట్టుక వెనుక ఒక కథ ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. అదేంటంటే గౌరీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆటలాడే సమయంలో రజస్వల అవుతుంది. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్క నేలను తాకగానే ఓ మొక్క ఉద్భవించింది. ఆ వింతను చూసిన చెలికత్తెలు పరిగెత్తుకుంటూ వెళ్ళి పర్వతరాజుకు ఈ విషయం చెబుతారు. సతీ సమేతంగా పర్వతరాజు వనానికి వచ్చేసరికి ఆ మొక్క పెరిగి పెద్ద చెట్టు అవుతుంది. అప్పుడు ఆ చెట్టు సాక్షాత్తు పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకంలో ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అప్పుడు గౌరీదేవి చిన్నపిల్లల చేష్టలతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆ ఆకు తగలగానే గౌరీదేవి వేళ్ళు ఎర్రబడతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయిందే అని విచారం వ్యక్తం చేసేలోపే గౌరీదేవి తనకు ఎలాంటి హాని కలగలేదని చెబుతుంది. పైగా ఈ రంగు చాలా అలంకారంగా అనిపిస్తుందని అంటుంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఈ గోరింటాకు భూలోకంలో ప్రసిద్ధి చెందుతుందని తెలిపాడు. ఈ గోరింటాకును పెట్టుకోవడం వల్ల స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుందని తెలిపాడు. అప్పటి నుంచి స్త్రీలకు గోరింటాకుపై మక్కువ పుట్టిందని చెబుతుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.